కూరకు సరిపడే సరుకులు అయితే తీసుకొచ్చామండి. మనం ఏమేమి వేస్తాం అనేది అయితే మీకైతే చూపిస్తాము. అంటే నాటుకోడిలోకి.
ఫస్ట్ కొంచెం చెప్పవాలే.
హాయ్ అండి, welcome to Subbu Allagadda.
ఇది ఒక వీడియో పెడతా ఎప్ప.
హాయ్ అండి, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు అయితే వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ఈ రోజు అయితే ఏంటంటే మనం నాటుకోడి మనం ఎలా తయారు చేసాము అనేది అయితే ప్రాసెస్ మొత్తం మన వీడియోలో అయితే ఉంటుంది. ఇప్పుడైతే అంత కటింగ్ అయితే చేసేసాము. ఇప్పుడు దీన్ని మనం ఎలా తయారు చేసి అయితే మీకైతే చూపిస్తాము, చూసేయండి.
సో ఫ్రెండ్స్, మీకు అందరికి కూడా తయారు చేసి వచ్చేదండి. ఇక్కడ ఏంటంటే చిన్న మాది ఫ్యామిలీ ఫంక్షన్ అన్నమాట. అంటే అంత ఫ్యామిలీ మొత్తం గ్యాదర్ అయినాము. ఇక్కడ కొంచెం కొబ్బరి తోటలో మంచిగా అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. సో
కానీ పెద్దక్క స్టార్ట్ చేసిన, చిన్నక్క నువ్వేమన్నా మా చెల్లెలంటే ఏం చెప్పదు లేరు, మీరే
మీరే మాట్లాడాలి, నేను ఏది మాట్లాడాలి?
వీలైతే లేచిపోతాను. చూడండి ఫ్రెండ్స్, కాలం ఏడికొచ్చిందో. మొగలతో పని చేపించినారు ఆడ మనుషులు.
అయ్యో అదే 6 4 పనులు ఉడికే సర్వది
ఏంది రెండు పుట్లకా లేకపోతే ఒక పుట్టకమే?
మనందరికీ.
అదే మే, ఒక పుట్టకా రెండు పుట్లకా? చిన్నకా యాడికి చిన్నకా? పాపం ఈ మా చెల్లెలైతే కష్టపడుతుంది రొట్టెయ్య అని ఎప్పుడు చేస్తాదో ఏం కథనో. ఏరా
వస్తుంది ఇది.
నువ్వు లేపు సర్వని ముందు
ఏయ్
నువ్వు అటు పట్టుకున్న వాటర్
గమ్ముగున్నానా?
చెప్తా.
కొట్లాడుకుంటారా? కత్తిరిమంటారా? రెండు కట్టలిమంటారా?
నువ్వు కాదు, నువ్వు పట్టుకుంటా దాన్ని బాగా జాగ్రత్త పట్టుకోవాలా.
బోహా
ఎంత పట్టుకుని కానీ
ఓ అద్దో ఏమే భూ ఇచ్చడానికి పోయిన మనిషి పోతుంది, ఏ తిరుగుతుంది ఇంకేమే.
ఆయన కాదు అక్కడ ఉండేది.
ఆడ అక్కడ లేడని ఆయన ముందే చెప్పినాడు. ఆయన నువ్వు ఫోన్ చేయొచ్చు కదా మామ అన్నాడు.
అది ఏమంటుంది ఫోన్ చేస్తాంటే
కవరేజ్ అంటున్నది.
ఆయన చెప్పినారు కదా ఈ టైంకి ఇక్కడ రారని.
కానీ అది కలిపెట్టుకుంటారా అన్ని ఇలాంటి వారసాలనా కురాకుని.
ఎట్లనన్నా చేసుకోరు మీరు.
బే ఇంక మసాలా వేసి పోయింది ఎక్కి అంతే కదా, నీళ్ళు ఎగిరిపోయినాక మొహమారి అడుగుని ఎత్తున్నాడు. అరి మన వయసులో ఎట్టుండేది ఇంత, ముసలోళ్ళకి ఎట్ట నచ్చితే అటు ఏరి.
నేను చెప్తాను, అన్నీ వేసి మొత్తం వేసి కలిపి పొయ్యి మీద పెట్టాలి.
అది
బాగా ఏగినాక పులుసు వేయాలి.
ఓ ఓ అదంతే.
అంతే.
సన్న నేర్చిపోయింది అన్నీ.
టైం ఎంత అయింది?
మూడు అన్నీ అంతే. మీ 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 బండ్లను అంతే, టైంకి పోలేకపోతే పడిపోతాయి.
వీళ్ళు ఆగలేరు లేత్తా, ఇంక అర్థమైపోయింది, నీ బిడ్డలు ఆగలేరు.
కలిపెడితే బాగుంటలేరా? కలిపెడితే బాగుంటుంది.
లేదు లేత్తా, ఈరోజుకి అడ్జస్ట్ కాక మనకు నచ్చినట్టు
అట్నే చేసేది, అట్నే చేసేది.
ఆమె అట్నే చెప్పింది ఆడ, అన్ని కలిపి బెటర్ పోయిందని.
అంత లేదులే.
అన్ని కలిపెట్టమని.
ఎంత కలిపేట చెప్పమని కూడా మా ఎత్త ఏమంటాది, నీళ్ళు అన్ని ఎగిరిపోయి ఉప్పు పసుపు వేసి మసాలా ఇచ్చిన ఊ అంటాది. నేను చెప్తా చూడు, మా ముసలి కూడా ఉంది మాకు చెప్పేది వంట చేసినాను. వాళ్ళకి అట్ట చేచ్చినే ఆనందం.
నీళ్ళు నీళ్ళు
మే నువ్వు కలిపెట్టి మే, అవి
ఏ మొబ్బై ఎగిరి పిలకల
బొమ్మే, ఆ ఉల్లిగడ్డలు పచ్చిమిరకాయలు అన్ని వేసి కలుపు, కలిపి పెట్టుపోయి మీద.
ఎగిరిపోయి నూనె మసాలా గిసాలా అన్నీ
కదా.
మళ్ళీ ఇప్పుడు పోయొచ్చు కదా, మధ్యలో తాగుతూ మెగబెట్టుకుర్రా మీరిద్దరు.
ఫ్రిడ్జ్లు ఉన్నాయి తాగుపోరి, రేపు తెచ్చింది మీకే కదా. 2 బాటిల్ తెచ్చింది మా ఎత్త, తాగుపోరి. ఎవరొద్దన్నారు మిమ్మల్ని తాకమనేదే.
తాడు పొలం పోయాలి మే.
నేను ఎంత తెచ్చినంటే కురాకు పువ్వు అయితే ఏదో మంచిగా
ఒక బాటిల్ ఇప్పుడు తాగరు, ఒక బాటిల్ పోయినాక తాగరి. కానీ పిల్లలు చూపెట్టాకరి అప్పుడే.
నువ్వు వచ్చినప్పుడు నాకు టీ వచ్చుకుని ఒకరు
మే ఒక్క రోజు అందరితో అయిపోయింది.
పోయిరా పోరే పోరే దాంట్లో ఉప్పు కావాలా?
పెట్టమని ఉప్పు వచ్చినాకనే ఎద్దు కానీ.
గుద్దుకొని.
3 రోజులకు తక్కువ నేను
ఒరే నువ్వు కట్ట తీసుకున్నాను కొరుకు తప్పు నువ్వు.
దగ్గరకు తీసి
ఒరే
ఓకే ఫ్రెండ్స్, మనమైతే నాటుకోడి అయితే తీసుకున్నాం అనమాట. మొత్తం వచ్చేసి ఇది 3 కేజీలు. మరి 3 కేజీలు ఎందుకండి అంత 3 కేజీలు ఎక్కువ కదా అనొచ్చు, కానీ పెద్ద ఫ్యామిలీ కదా, మొత్తం 3 ఫ్యామిలీలు అనమాట.
ఎన్ని 3 ఫ్యామిలీలు 4 ఫ్యామిలీలు. నూనె
సర్లేంగా
3 కేజీలకి మే ఇది.
సర్లేమే బేయింగా ఉప్పు కారం మొత్తం వేసి గెలబెట్టు.
ఆయన కూడా తాగలేదంట పప్పులే.
కొబ్బరి పొడి
కొబ్బరి పొడి ఎక్కువ కొబ్బరి పొడి తీపచ్చుది.
బాగుండదు లే. తర్వాత
గెలబెట్టు బాగా ఊరు కరెక్ట్ దిక్కు.
అన్ని ఒకసారి వేసి గెలబెడుతులా బాబా. నువ్వు ఊరికి అన్ని అటు వేసి తర్వాత గెలబెట్టు.
చైనీరబ్బా
ధనియాల పొడి.
ధనియాల పొడి మనం రోట్లు దంచినది.
మనమే ధనియాలు మిక్సీ ఆడిచ్చామన్నమాట. తర్వాత వచ్చేసి పసుపు,
పసుపు పసుపు తర్వాత
కారం. కొరుకుతాడులే.
నూనెతో
ఉండు, అట్టెందుకు దాన్ని అట్ట ఉండని అంత పోతున్నావా ఏమన్నా?
చిన్న ఫస్ట్ వచ్చింది మా ఆయన ఉప్పు తీసుకుని
2 గుప్పెళ్ళు కారం
సురేంద్రేనా?
ఏంది ఫోన్ చేయలేదు తిరిగాడు.
పలానా చాటు ఉండే ఎఫ్ఐఆర్లు రెండు తీసుకురయ్యా అని చెప్దామని ఫోన్ చేసినాయి.
ముందే ఆయన లేడు ఇక్కడ, ఆయన ఎవరున్నాడు?
కావాలంటే మళ్ళీ వేసుకుంటున్నాం. కానీ
మసాలా వేయి ఒకటేసారి లాంగ్ కలుపుతుంటవా?
మనం పట్టించుకున్న అల్లం పేస్టు, కొత్తిమీర, ఉల్లిగడ్డ మొత్తం.
ఉల్లిగడ్డ, తెలవాయి, కొత్తిమీర, అల్లము అని చెప్పు.
కలిపెట్టు. సో మీకు ఇది కొట్టింది నేనులేండి. అల్లము, తెల్లవాయి, ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర అన్నీ కలిపి మిక్సీ ఆడించుకొని వచ్చాను అనమాట. అనుకునే నేను డైలాగ్ కొడతామని.
సూపర్ ఐటమ్స్ అవి. ఐటమ్స్ లేదు. ఆహా, సూపర్ ఐటమ్స్.
చూడు ఎంత సొట్ట కొట్టుకునేవో.
అది దించండి అన్నము,
కలపలే.
అందుకే ఎగిరేసిన.
కలుపు మేడం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా వాళ్ళు ఏదేదో ప్రయోగాలు చేసేసినారు. ఇంతకు ఏమేమి వేసినారు దీనిలో?
అది వేసిన ఫస్ట్
కారం, పసుపు, ధనియాల పొడి.
అన్నేసినాం కాదు, కారము, పసుపు, ఉప్పు,
నేర్చుకోరి చూసి.
కొబ్బరి, మసాలా,
అన్నీ వేసేసినావంట, మా తెలుదు మరి అన్నీ వేసేసినావని.
ధనియాల పొడి,
ఫ్రెండ్స్ చూస్తుంటే మీకు నోరు విడిపోతున్నట్టుంది కదా.
ఎందుకు కారం తక్కువైనట్టుంది లేమే,
మాకు బాగానే అయింది.
నీలే పిల్లలు ఉన్నారు కానీ
ఇంకేమే దీంట్లో సాల్ట్ మనం ఉప్పు వేయాలి, అన్నీ వేసినాము.
నూనె వేయరు.
ఉప్పు వేసాను,
నూనె మచ్చుకుంది లేత, సరిపోతే మళ్ళీ వేసుకుంటారు కానీ పీయడం కదా దండి అవుతుంది.
మర్చిపోయింది.
సాల్ట్డా
ఆడ ముత్యాల పాట కాడ పెద్దమ్మకు మేకపోతులు
ఇంత ఇంత కలుపుకొని అరిటాకులో పెట్టి దాంట్లో వేసి వండుకోవాలా.
సాల్తీరా
నువ్వు ఎప్పుడెప్పుడు అంటావు అక్కడ దానికి కానీ
మళ్ళీ ఎప్పుడెప్పుడు ఉంటా అంతే కదా. మళ్ళీ ఇంకా
తినాలనే కాదు చేసేది.
సరిపోయిందే.
వెయ్యమే 3 కేలు కూర కదా అది.
నిమ్మే
దండిగా ఉంటుంది 3 కిలోల కంటే.
కషం చేశారు మళ్ళా తక్కువైనా చేసుకోవచ్చు.
ఏం కాదు లెక్క.
బోలు ఎంత ఉప్పేసినారా?
వేయలే.
బోలు ఉప్పు అయిపోతే ఓ
ఉప్పు లేదడ ముందు.
మరి వాళ్ళు ఆడ. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చెల్లెలు అయితే ఇక్కడ నా కోసం పని చేస్తుంది. ఏం చేస్తున్నావు పిల్లమా?
వేస్తున్నా, ముళ్ళు కొడుతున్నా నీకు.
సో అక్క చూద్దామా, అక్కడైతే ఏందో ఏం చేస్తున్నావు మే?
ఇవ మాకందరికి వదిననే,
నేను చెప్పేది మీ వదిన గురించి కాదే, మా చెల్లెల గురించి చెప్పలే. ఆడ
మా వదిన ఏం చేస్తుంది చెప్పు.
ముక్కలు ముక్కలు ఎగరేస్తున్నా.
ముక్కలు ఎగరేస్తున్నావా? దాంతోపాటు మా బావని కూడా ఎగరేయాల్సింది.
నిన్ను ఎగరేయాలి, మా ఆయన ఎందుకు ఎగరేస్తా?
నేను లా ఉండలే, నన్ను ఎగరేయలేవు కానీ.
ఎగరేస్తా నేను బాగున్నాయి కానీ.
సరే, ఇంతకు ఎప్పుడెప్పుడు తిందామని పని చేస్తున్నావా లేకపోతే మాకు పెట్టినకి పని చేస్తున్నావా?
నీకు పెట్టాలని.
అది పుణ్యం వచ్చాదిలే. జాగ్రత్త, కింద పోసావు నువ్వు ఎక్కడంలో
బాగా పెడుతుంది.
ఇరిగిపోతుంటది ముళ్ళు. ఫ్రెండ్స్ పాదాలు చూడండి, చాలా దారుణంగా ఉన్నాయి.
మీకు యా చెప్పులు కొనిచ్చినా ఆగవు, నీకు చెక్క చెప్పులు చేయాలంగా.
అరే నీళ్ళలో తిరిగేటానికి ఎట్టుంటాయి. అది ముళ్ళు చూపెడతా. అది చూడండి ఫ్రెండ్స్ ఎంతలా ఉందో ముళ్ళు.
కాలము చేలల్లోకి చేల కాడికి ఇళ్ళ కాడికి చేల కాడికి ఇళ్ళ కాడికి వచ్చే పోతాయి, ఎండిపోతాయి కాలు.
ఎంత నిఘా ఓనా ఎవరన్నా రే జాగ్రత్త, తేళ్ళుంటాయి.
ఒక పిచ్చగుని పెట్టకుండా తిరిగి చూడు చూడు కంత లేవు ఇస్తారమ్మా కొనుక్కో.
రెండు పెట్టుకో విత్తనాలు ఉండేమో.
సిగ్గులే అడగనీకి.
అమ్మగారు అడుగుతావా? చూడు లక్కిచ్చిందే సురేంద్ర, నేను అడుగుతా లక్కిచ్చింది చూడు.
ఎంతైనా అక్క చెల్లెలు కదా మీ వాళ్ళు. చెప్పాలనా?
మా ఊర్లో పద్ధతులు ఇట్టు కాలుస్తున్నాను.
జొన్న రొట్టె అయితే ఇలాగైతే కాస్తున్నాం ఫ్రెండ్స్.
మిమ్మల్ని పెడితే నిన్ను పెట్టుకునే బదులు మిమ్మల్ని మీ వదిన పెట్టుకుంటే సరిపోతుంది. నేను అక్క చెల్లిద్దని తీసేసి
చూడండి మే ఆ రొట్టె మాడిపోతుంది ఈరోజు.
అది ఏమి పిండి అంటే జొన్న పిండి, జొన్న రొట్టె. దాన్ని ఏమంటారు? జొన్న రొట్టె అంటారు.
చూసినావా? ఏ నొప్పి ఇచ్చండి.
పూర్వంలో పెద్దలు ఈ రొట్టెలు తిని ఇప్పుడు కూడా మా వాళ్ళు అలా ఉండరు. ఇంకా ఏంది మస్తు వచ్చింది,
పొగ పొగ
ఎక్కడెక్కడ కాముంది.
జొన్న నువ్వు
జొన్న రొట్టె తిని గట్టిగా ఉన్నారు మా వాళ్ళని చెప్తున్నా.
తిరిగిందే వచ్చిందే.
అక్కడ మా చేల్లో, మన చేల్లో శనక్కాయ కట్ట బెరకనికి వచ్చిండ్రు. రెండు శాతం తట్టరుస్తుండ్రు.
అంతే వాళ్ళు.
సుగాలోళ్ళు కాదు. ఇట రెండు చేతులతో తట్టి మీరు పొయ్యి మీద వేసి కాలుతున్నారు. మనం పొయ్యి మీద కాలుతున్నారు, పెన్నె మీద వాళ్ళు పెన్నె మీద కాలుతారు, అగ్గిలో నిప్పుల మీద కాలుతారు రొట్టెను.
వాళ్ళు బాగా ప్రాక్టీస్ వచ్చిన వాళ్ళకి.
వాళ్ళు ఎంపీలు.
ఇసుకలో కలుతురు, ఇసుకలో.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వాళ్ళ అక్క అయితే కచ్చబెట్టి లాస్ట్కి ఏమి చేతనే టమాటా పళ్ళు అయితే కోపిస్తుంది.
వంట చేసి అన్నీ అయిపోయినాయి. ఇంకా రొట్టెలు కూడా అయిపోయినకి వచ్చినాయి. ఇంకా వంటకాలు చూడు ఎంత టైం అయింది ఈరోజు.
4.
ఫంక్షన్ ఉంటే ఇట్లుంటుందేమో అబ్బాలే.
మామూలే.
అందరు కలుస్తారు కానీ ఫుడ్ కొంచెం లేట్ అయింది.
నువ్వు మేచ్చనావు కదా, ఎవరు నోటికి పని లేకపోయినా నీ నోటికి పని ఉంది కదా.
నా నోటికి పని ఏం లేదులే.
ఆహా,
ఆ ఇత్తనాలు అది కడుపు నిండుతుంది, ఇత్తనాలు ఇంతే.
ఏదో ఒకటి అయితే మేచ్చనావు కదా, ఆమ్ ఆంగ్ యాంగ్ యాంగ్ అని గాంగి మేసినట్టు మేచ్చనావులే.
టైం పాస్ అది.
ఎవరు పెట్టుకుంటే తింటుంది ఒక్కటే. టీ మాత్రం బాగా వచ్చుకుంది అయ్యింది మళ్ళీ.
కనీసం ఒక గింజ ఇచ్చినావా నువ్వు నాకు?
నీకెందుకు ఇవ్వాలి?
టీ తెచ్చినావని.
ఎందుకు ఇవ్వాలి నీకు? నువ్వు తేవాలి టీ మాకు.
ఎందుకు?
తెచ్చే బాధ్యత మీకు ఉంది కాబట్టి.
వదినకి తేవాలి నువ్వు.
మాకెంత బాధ్యత ఉంటుంది, మీకు కూడా అంతే బాధ్యత ఉంటుంది.
ఉంది
ఉంది మళ్ళీ. ఏది ఏంది అడిగినాకనా?
ఎందుకు నువ్వు తిన్నావులే సురేంద్ర, ఇత్తనాలు తింటావు నువ్వు.
అంటే నేను మనిషిని కాదా ఏమి? ఓకే ఫ్రెండ్స్, కష్టజీవి కష్టపడుతుంది, మాటల జీవి మాటలు చెప్తుంది, ఇంకో కష్టజీవి కష్టపడుతుంది.
నోటిక తెబ్బుతుందండి.
ఇప్పుడు ఇచ్చిరా పైన పోయిందా ఒక రోజు వేసుకుని.
ఇప్పుడేమి ఇచ్చాలే, ఇంకో 10 నిమిషాలు ఉంటే అవుతుంది. ఏదో తింటారు కడుపు నిండా.
బాబాయ్ వచ్చిండు.
కుండలు పెట్టిన
ఇంత గిద్దలు పెడితే సొమ్ము, ఇంత గిద్దలు పెడితే సొమ్ము. నువ్వు ఏమన్నా మాట్లాడకుండా మూగెద్వా? ఏమన్నా మాట్లాడితే కదా వీడియో అనేది.
కానొచ్చది ఉడికేది కానరాలేదా?
కట్ చేయాలా ఈ మాటలు? మళ్ళీ ఆన్ చేసి ఆన్ చేసి మా అమ్మా తలే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నాటుకోడి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వదిన నా మీద ప్రేమతో మగ్గిన పనే కొన్ని తీసి ఇచ్చిందంట.
దాంట్లో
నీకు తీసిచ్చిన సన్నగైనవని.
మే అంత మంచి మాట చెప్తే కనీసం మాట కోసం నా వేసి ఇచ్చా అని చెప్పొచ్చు కదా. మే
వాళ్ళిద్దరు పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి
ఉన్నా అక్కడే ఉన్నా అన్న మనిషి ఇక్కడ లేడు. చిన్న పాప కాదు, లేడు లేడు ఇక్కడ లేడు. అదే అదే ఆ మనిషి అక్కడే వచ్చినాడు.
ఆడెందుకు వచ్చినావురా?
ఇద్దరి మోతీమేగా
కుర్రాకేం తక్కువ కాదులే, తినారు మనస్ఫూర్తిగా.
అందుకో మీకు పిల్లలు మీ ఆయన కనిపెట్టుకున్నాడు చూడుగా, మాకు అర్థమైంది.
కొద్దిగా
కానీ ఇంకా
మీ నాతో ఊరికే
పులుసు
బెయ్
సర్లే.
రే
అంగ అంగ అని తింటాడు ఇప్పుడు. ఇంకా
చూడు, నేను తింటానో తినిపించాను. రేయ్ ఒరా రేయ్ ఇకరుడు దా దాము పొట్టడా.
చింతపండు ఎలా?
మీకు.
మనం తినేది అగ్గికేరా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మాది వంట చేసేది అయితే అయిపోయింది. ఇంతసేపు అయింది. బాగా కూడా ఆకలి కూడా బాగా చంపుతుంది. సో ఏంటంటే కష్టపడి అన్నిటికన్నా కష్టమైన పని ఏదంటే రొట్టెలు కాల్చడం అనమాట. బాగా కష్టపడి 10 రొట్టెలు కాల్చింది ఫ్రెండ్స్. 10 కంటే ఎక్కువ ఉండయా, 10 రొట్టెలు కాల్చింది.
2 గంటలు కష్టపడి 10 రొట్టెలు కాల్చింది మా అమ్మ. కష్టం కష్టం కష్టం. నువ్వేమి అంటావా లేకపోతే ఏమైనా వీడియో ఏమైనా చెప్పేది ఉందా?
నువ్వు మాట్లాడలేవు.
ఆ? సర్లే ఇంకా బాయ్ పరి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.
నువ్వేం చెప్పవా ముగిద్దు?
Bye friends, bye. Next video ముందుంటాము.
Next video ఏం లేదు ఫ్రెండ్స్, తినేదే. ఆకాశాలు ఇద్దరు కూర్చొని రెండు గుండె పిల్లలు తినేటి తింటారు. లైక్ చేయండి.
ఏ.